ఏమండి, నాకు ఒక డౌటు.
అడుగు.
దేవుడు ఉన్నాడంటారా?
అది చెప్పే ముందు నేనున్నానంటావా?
ఆ,
మరి నువ్వు?
ఆ.
<laughs> అలాగే దేవుడు ఉన్నాడు.
మరి మనలా కనిపించడు ఎందుకు?
<laughs> కనిపిస్తే మనిషి అయ్యేవాడిగా మళ్ళా దేవుడు ఎందుకు అవుతాడు?
దేవుడే కనుకుంటే ఈ వానలు ఎందుకు, ఈ వరదలు ఎందుకు, ఈ కుండపోత వానలు ఎందుకు, వరదలు అన్నీ కొట్టు పొలాలు ఇళ్ళు కొట్టుకుపోవడాలు ఎందుకండి?
<laughs> అయినా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అలాగే జరుగుతాయి.
అదే కదా దేవుడు ఉన్నది, వాటికి ఆపేందుకు మరి? ఆపాలి కదా.
అందుకే మొత్తం నాశనం అవ్వకుండా ఆపాడు.
ఏమోనండి, మీరు ఎన్ని చెప్పినా దేవుడన్న నమ్మకం నాకు కుదరటం లేదండి.
కుదరట్లేదా? మరి ఎందుకయ్యా ఈరోజు వినాయక చవితి చాలా శ్రద్ధగా భక్తిగా చేశావు?
అందరూ చేస్తున్నారు కాబట్టి నేను చేశాను.
<laughs> అలాగే అందరూ నమ్ముతున్నారు కాబట్టి దేవుణ్ణి మనము నమ్మాలి.
దేవుడు అనేవాడు నిజంగా ఉంటే చూస్తూ చూస్తూ ఇంతమంది జనాలు అనాథలు చేస్తాడా మరి?
చెయ్యడు. అందుకే కదా ప్రభుత్వాలు, నాయకులు, వ్యవస్థలు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు, అంతెందుకయ్యా మనకి మనంగా ఎన్ని సహాయ సహకారాలు అందించట్లేదు చెప్పు వాళ్ళకి.
ఆ?
అవును, దైవ సంకల్పమే లేకపోతే మనకు ఆ మంచి ఆలోచన మన బుర్రకు తట్టేదా?
అవునులేండి, రాకపోవచ్చులేండి.
అందుకే మనం దేవుడు ఉన్నాడంటారా, దేవుడు ఉంటే ఇలా ఎందుకు చేస్తాడు, అసలు దేవుడు ఎందుకుంటాడు అనే చొప్పదండు ప్రశ్నల కన్నా దేవుడు ఉన్నాడు, మనకి తెలియని ఏదో అతీతమైనటువంటి శక్తి, అద్భుతమైన శక్తి మనల్ని ముందుండి నడిపిస్తుంది అన్న నమ్మకం, విశ్వాసం కనుక మనకి ఉంటే మనకి విజయం సాధ్యం. అలా అనిపించిన దాన్నే దేవుడు అని అనుకోవచ్చుగా.
నిజమేనండి, నిజమే. నా అమాయకత్వ ప్రశ్నలకి మీ తెలివైన సమాధానంతో నాకు కళ్ళు తెరిపించారండి.
<laughs> నేను కదయ్యా తెరిపించింది. ఆ దేవుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు కళ్ళు తెరిపించాడు. అలాగని రోజు ఎన్ని విషయాలు నీకు చెప్పటం లేదు, అన్నీ పాటిస్తావా, వింటావా, పెడచెవిన పెడతావు కదా. కానీ ఈరోజు దేవుడు నీలో ప్రవేశించాడు కాబట్టి ఆ వినాయకుడే సాక్షాత్తు నీలో ఉన్నాడు కాబట్టి నీ కళ్ళు తెరిపించాడయ్యా.
ఆ?